ఎమ్మెల్యేతో ఫేస్ టు ఫేస్ ఈ వారం మా ముఖ్య అతిథి పినపాక నియోజకవర్గంలోనే పరిచయమే అవసరం లేనటువంటి వ్యక్తి, పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్య ఉండే వ్యక్తి, యూత్ ఐకాన్గా పిలుచుకునే పినపాక ఎమ్మెల్యే రేగా కాంతారావు గారితో మా ఇంటర్వ్యూ. ముందుగా మీకు మా xraynews తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుస్తున్నా సార్. ముందుగా మా మొదటి ప్రశ్న సార్, పినపాక నియోజకవర్గంలో రేగా కాంతారావు గారంటే యూత్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తిగా ఎంతో పేరు పొందారు. అంతటి యూత్ ఫాలోయింగ్ రావడానికి గల కారణం ఏంటి సార్?
అంటే ముఖ్యంగా నేను చిన్న ఏజ్లో రాజకీయాలకు రావడం, తర్వాత దాంతోపాటు ఒక ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసి సమాజం మీద ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా, మరి అందరినీ ఆప్యాయతగా, ముఖ్యంగా ప్రధానంగా ఆప్యాయతగా మరి మందలించడం. తర్వాత ఇంకొకటి ఏంటంటే మేజర్గా ఎవరైనా పిల్లలు బాగా పేదవాళ్ళు ఎవరైనా కానీ ఏదైనా ఎగ్జామ్ ఫీజు కట్టుకోలేననే పరిస్థితి ఉన్నా కానీ, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎట్లా ఉన్నా కానీ ఇమీడియట్గా అటువంటి వాటికి నేను ఎంబటే స్పందించేటువంటి మనస్తత్వం ఉండటం, ఆ గుణం ఉండటం వల్ల ఎవరున్నా కానీ స్వచ్ఛందంగా ఏ ఇబ్బంది వచ్చినా కానీ నేరుగా పోయి మాట్లాడేటువంటి స్వేచ్ఛ కాంతారావు గారి దగ్గర ఉంది. వేరే వాళ్ళైతే అట్లా ఉండదు. ఒక మన సొంత ఇంట్లో ఒక సభ్యుడిగా అన్ని కుటుంబాలతో కలిసి ఉండటం అనేది బాగా నన్ను దగ్గర తీసుకునేటువంటి అంశం అనమాట అది. కాబట్టి నేను కూడా ఏంటంటే ముఖ్యంగా నేను చిన్న చిన్నప్పటి నుండి కూడా ఎక్కువగా పేదవాళ్ళకి, నా నాకంటే పేదవాళ్ళకి ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా సహాయం చేయాలనేటువంటి ఆలోచన ఒక యూత్ ఆర్గనైజేషన్ నుండి కూడా ఫస్ట్ నుండి కూడా ఒక గేమ్స్ లేకపోతే స్పోర్ట్స్ పెట్టుకుంటూ గ్రామాలల్లో, తర్వాత ఏదైనా హెల్త్ క్యాంపులు పెట్టుకుంటూ గ్రామాలల్లో ఇటువంటి యాక్టివిటీస్ ఎక్కువ చేస్తూ ఉండేవాడిని. అట్లా ఒక స్పోర్ట్స్ మెన్కి ఏంటంటే అనేక మందితోని జిల్లాలో యూత్తో ఎక్కువ పరిచయాలు ఉండటం, దానివల్ల ఏంటంటే నా మనస్తత్వం బాగా నేరుగా అటాచ్మెంటు మనకి విద్యార్థులతో కానీ నాకు అన్నింటిగా యూత్తో ఎక్కువగా ఉండటానికి కారణం ఏంటంటే బాగా నాకు ఏ సమస్య వచ్చినా కానీ అంత ఫ్రీగా వాళ్ళతో మూవ్ కావటం వల్ల వాళ్ళంతా కూడా ఏ సమస్య వచ్చినా నేరుగా చెప్పుకోవచ్చు అనేటువంటి ధైర్యం ఉంటుంది. లీడర్కి ఏంటంటే చాలామంది దగ్గర నేను చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది వాళ్ళకి. కాబట్టి వా ఇప్పుడున్నటువంటి నా నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే మా ఏ సమస్య వచ్చినా కానీ మా అన్న ఉన్నాడు అనే ఒక ధైర్యాన్ని నేను ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళంతా కూడా నా వెంబటి ఎక్కువగా కలిసి ఉంటా ఉంటారు.
ఎమ్మెల్యే గారు, నా రెండవ ప్రశ్న, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుపొందారు. అంతటి భారీ మెజారిటీ రావడానికి గల రహస్యం ఏమైందంటారు?
అంటే ముఖ్యంగా ఈ నియోజకవర్గం ప్రధానంగా ఈ గతంలో కమ్యూనిస్టులు అనేక సందర్భాలు గెలిచినటువంటి పరిస్థితి ఉండే, తర్వాత ఒక టర్ము తెలుగుదేశం గెలిచి ఉండే. అయినప్పటికీ కూడా స్వతంత్రం వచ్చి ఇప్పటికీ డెబ్బై సంవత్సరాలు సిద్ధించినప్పటికీ కూడా అనేక సమస్యలు ఎక్కడ ఉన్నటువంటి సమస్యలు అక్కడే ఉన్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులలో నేను రెండు వేల తొమ్మిదిలో గెలిచిన తర్వాత ఒక యూత్ సభ్యునిగా అంటే ఒక యంగ్స్టర్గా రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఆ రోజు నేను గెలిచిన తర్వాత అనేక సమస్యల మీద ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలన్నిటి కూడా పరిష్కరించడానికి చాలా తీవ్రమైనటువంటి కష్టం చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి అధికారంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా మనం పని చేస్తేనే తప్ప లేకపోతే కాదు అని చెప్పేసి ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా ప్రతి అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సమ సాధ్యమైనంత వరకు దాని నిధులు మంజూరు చేయించడానికి వేల కోట్లు, వందల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇరిగేషన్ తక్కువ ఉంది, అనేక సోర్స్ ఉన్నది ఇక్కడ, అనేక వాగులు, కిన్నెరసాని, మల్లన్న వాగు, తర్వాత ఏడు మెలకల వాగు, జల్లేరు వాగు, పెద్ద వాగు, గోదావరి, అనేక వాగులు వంకలు ఉన్నప్పటికి కూడా ఇరిగేషన్ లేదు మనకి. కాబట్టి దీని మీద ఒక పులుసు బొంత ప్రాజెక్ట్ ఒకటి కట్టాలని అనే అంశాలు ఫస్ట్ గుర్తించడం జరిగింది. ముందు వాటిని ఇప్పటివరకు వాటిని గుర్తించినటువంటి నాదుడే లేడు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా ముందు సమస్య ఉంది, ఆ సమస్యానికి మనకు అవకాశం ఉన్నది, ఇక్కడ సోర్స్ ఉన్నది, ఆ సోర్స్ను గుర్తించలేనటువంటి పరిస్థితి. కాబట్టి అవన్నిటిని గుర్తించడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఇంత హెడ్ క్వార్టర్ ఉండి ఇంత పెద్ద ఒక లక్ష పాపులేషన్ ఉన్నటువంటి ఈ మణుగూరు పట్టణంలో కూడా ఒక ట్రెజరీ ఆఫీస్ లేదు ఇక్కడ. తర్వాత దాంతోపాటుగా వంద పడకల హాస్పిటల్ లేదు ఇక్కడ. వంద పడకల హాస్పిటల్ని శాంక్షన్ చేయించడం, తర్వాత ఒక ట్రెజరీ ఆఫీస్ తీసుకోవడం. ఎందుకంటే ట్రెజరీ ఆఫీస్ ప్రధానంగా ఏంటంటే నేను ఒక ఉపాధ్యాయునిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అంతా కూడా ట్రెజరీకి పోవాలంటే బూర్గం పడిపోవాలి, బస్సు ఎక్కిపోతే వంద కిలోమీటర్ల దూరం, ఒక రెండు మూడు రోజులు ప్రయాణం ఈ శాలరీస్ కోసం పోయేది, వాళ్ళు కనీసం స్కూల్లో స్కూల్ చెప్పేటువంటి పరిస్థితి లేదు. ఇట్లాంటి అనేక అంశాలు, గోదావరి నది మీద అనేక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పెట్టడం, అలాగే అనేక రోడ్లు కూడా వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్డు సౌకర్యాలు అన్ని, అంటే రోడ్డు సౌకర్యాలు లేనటువంటి గ్రామాలకు కూడా రోడ్లు వేయడం, ఇటువంటి అనేక సమస్యల్ని గుర్తించి ముందు అసలు గుర్తించి వాటిని అన్నింటినీ ఆ గ్రామాలకి అటు సమకూర్చడంలో నేను చాలా కీలకంగా పనిచేసినటువంటి విషయాన్ని ప్రజలు గమనించారు. కాబట్టి ఒక నేను నాకున్నటువంటి మనస్తత్వంతో అనేది సామాన్యుడు కూడా ఏ సమస్య ఉన్నా కానీ నేరుగా నా దగ్గరకు వచ్చి అడిగేటువంటి మనస్తత్వం ఉన్నది. కాబట్టి ఏ సమస్యలను గుర్తించి ఖచ్చితంగా పని చేస్తారనేటువంటి నమ్మకం నా మీద కలిగింది ప్రజలందరూ కూడా. కాబట్టి ప్రజలందరూ కూడా ఏంటంటే ఇప్పుడు అందరినీ కంపేర్ చేసి చూసుకున్నారు, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేని ఈ ప్రాంతంలో వారితోని మాకున్నటువంటి సత్సంబంధాలు ఎట్లా ఉన్నాయి, తర్వాత రేగా కాంతారావు గారు వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి సంబంధాలు మనతో కొనసాగిస్తున్నారు, ఆయన ఏ విధంగా ప్రయాణం చేస్తాడు అంటే నేను ఒక ముక్కుసూటి మనస్తత్వం అన్నది ఏదైనా అయితే అవుతుంది, లేకపోతే లేదు, ఊకే తిప్పుకొని లేకపోతే ఇంకోటి అట్లా చేయడం అనేది అసలు పొరపాట్లు కూడా జరగదు. సాధ్యమైనంత నా దగ్గర ఉంటే సహాయం చేయడమే తప్ప లేకపోతే లేదు. ఇటువంటి అన్నింటిని గమనించినటువంటి ప్రజలు ఏంటంటే మనకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కావాలంటే రెండు వేల తొమ్మిదిలో కూడా పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంటే కూడా నేను ప్రధానంగా అభివృద్ధికే నేను పెద్దపీట వేసాను. అంత డిస్టర్బెన్స్, యాజిటేషన్ డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా నేను ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారితో నుండి మన మన ప్రాంత సమస్యలన్నీ తీసుకుపోయి ఇక్కడ అనేక మంత్రులు పర్యటనలు చేయడం, ఈ ప్రాంతంలో స్పీకర్ గారిని కూడా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి హోదాలో ఉన్నటువంటి స్పీకర్ గారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ సమస్యల్ని ఆయనకి వివరించడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా ఈ ప్రాంతానికి తీసుకురావడం. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా అండర్ గ్రౌండ్ మైన్లో ఒక ముఖ్యమంత్రి దిగలే, ఇక్కడ అండర్ గ్రౌండ్ మైన్కి తీసుకొచ్చి ఇక్కడ కార్మికుల సమస్యల్ని కూడా మరి వారికి వివరించడం, ఇటువంటి అనేక సమస్యలు చూసినటువంటి ప్రజలు ఏంటంటే ఈయన మనకు సూటబుల్ మనిషి. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అనేక వర్గాల ప్రజలు ఒక ఒక్క ఇక్కడ ఆదివాసీ ప్రాంతం వన్ ఆఫ్ సెవెంటీ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అనేక రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఆ చట్టాల వల్ల అనేక ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, అనేక వర్గాల ప్రజలకు ఉన్నప్పటికి కూడా వాళ్ళన్నిటి కూడా బ్యాలెన్స్ చేసుకొని మనం ముందుకు పోతా ఉన్నాం. అవన్నీ కూడా చూసినటువంటి ప్రజలు ఏంటంటే ఈయన ఈ నియోజకవర్గానికి సూటబుల్ అయినటువంటి మనిషి కాబట్టి ఇటువంటి వాళ్ళు ఉంటే, ఒక అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఉంటే, చట్టాల మీద అవగాహన, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద అవగాహన, ఇటువంటి వాళ్ళు ఉండటం వల్ల మనకు ఉపయోగం జరుగుతుంది అని చెప్పేసి ప్రజలందరూ నమ్మినారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించారు మొన్న. కాబట్టి ఆ ప్రజలు ఏదైతే గెలిపించారో ఆ గెలిపించినటువంటి ఆకాంక్షకు అనుగుణంగా ఈ ప్రజలు ఏదైతే దేని దేని ఆశించి అయితే నన్ను గెలిపించినారో దానికి ఆకాంక్షలకు అనుగుణంగా నేను ఈరోజు నిర్ణయం కూడా ఆ విధంగా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అభివృద్ధిని ఆకాంక్షించిన ప్రజలు కాబట్టి దానికి అనుగుణంగా నేను కూడా రేపు అభివృద్ధి చేయకపోతే నా ప్రజలంతా కూడా నా మీద మళ్ళీ విరక్తి పుట్టు, ఎందుకంటే నా మీద ప్రేమ అభిమానులు బాగా పెంచుకున్నారు, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడని చెప్పేసి నమ్మిండ్రు. కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయొద్దనే ఆలోచన ఈరోజు నేను ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అనేక సమస్యలను గుర్తించడం జరిగింది. వాటిని కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి అవన్నీ కూడా. కాబట్టి ఆ ప్రజలకు అనుగుణంగా నేను పనిచేస్తాను.
ఎమ్మెల్యే గారు, నా మూడో ప్రశ్న, రేగా కాంతారావు గారి దగ్గర కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని మీ ప్రత్యర్థి వర్గాలు చెప్తున్నారు. కానీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీకున్న ఆస్తులను కూడా అమ్మటానికి ముందుకొచ్చారు. దీనిపై మీ సమాధానం?
అంటే జనరల్గా ఏంటంటే నేను కింది స్థాయి నుండి వచ్చినటువంటి మనిషిని. నేను వాస్తవంగా మొన్నటి వరకు రెండు వేల తొమ్మిదిలో వరకు నాకు సైకిల్ ఉండే, సైకిల్ మీద తిరిగేది నేను. రెండు వేల తొమ్మిదిలో స్కూల్కి వచ్చింది నేను. స్కూల్లో ఉపాధ్యాయునిగా నేను జాయిన్ అయిన తర్వాత అప్పుడు నేను ఒక సైకిల్ మోటార్ కొన్నాను. నేను అంటే ఏ స్థాయి నుండి సైకిల్ దొక్కేవాడిని నేను సైకిల్ మోటార్కి వచ్చిన. ఒకేసారి రెండు వేల తొమ్మిదిలో వచ్చినటువంటి ఎన్నికలలో ఒక ఏడు సంవత్సరాల తర్వాత నేను ఎమ్మెల్యేగా నన్ను ఎన్నుకున్నారు ప్రజలందరూ కూడా. మరి ఆ స్థాయిలో నేను పనిచేయాలనేటువంటి ఒక విజన్ ఉన్నటువంటి వాడిని, మరి నేను సైకిల్ దొక్కుంటూ గ్రామాలను తిరగలుగుతున్నా, మరి హైదరాబాద్ నేరుగా పోగలుగుతున్నా. కాబట్టి నేను ఏదో విధంగా నేను ఒకేసారి పైకి పోయేసరికి పబ్లిక్లా ఎట్లా ఉంటుంది, ఈ ప్రాంతం అంతా కూడా ఏంటంటే కొంత లిటరసీ లేనటువంటి ప్రాంతం కాబట్టి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే కొంత ఈర్ష్య ఇటువంటి చిన్న చిన్న అది అది పెద్ద సమస్య ఏం కాదు అది. అటువంటి దాంట్లో ఏం చేశారంటే ఈ రాజకీయంగా కూడా నా మీద ఏంటంటే మనం చేసేటువంటి ఈ కార్యక్రమాలను కూడా వాళ్ళు జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు అదొక దుష్ప్రచారం చేశారు తప్ప అది మన దగ్గర కోట్లాస్తులు ఏ ఎట్లొస్తాయి కోట్లాస్తులు, పొద్దాక వంద వంద రోజుల పనికి పోతే పొద్దాక కూలికి పోతేనే వంద రూపాయలు వచ్చే పరిస్థితి లేదు, కూలి గిట్టుబాటు కావట్లేదని చెప్పి ప్రజలందరూ ఒక పక్క ఇది చేస్తూ ఉన్నారు. కోట్ల రూపాయలు అటువంటి సామాన్యటువంటి విషయం కాదు, అదంతా ఒక దుష్ప్రచారం తప్ప వేరేది ఏం లేదు. అందుకే మొన్న జరిగినటువంటి ఎన్నికలలో ఇప్పుడున్న పరిస్థితి చూసిండ్రు అందరూ కూడా. ఎన్నికల వాస్తవం మా ప్రజలే నన్ను గుర్తించారు, మా సారు పనిచేసిండ్రు కానీ వంద రూపాయలు సంపాదించుకోలేదు అని చెప్పేసి. మొన్న దసరా టైంలో కరెక్ట్ ఎన్నికలు రావడం, ప్రత్యర్థులు పోయేసి నాలుగైదు వేలు దసరా పండుగ దగ్గర ఆడపడుచులకు ఇచ్చొస్తూ ఉంటే, ఓ పక్క చీరలు ఇచ్చొస్తూ ఉంటే ఈ లేడీస్ అంతా కూడా నా కారుకు అడ్డం వచ్చి మీ దగ్గర డబ్బులు లేనటువంటి విషయం మాకు తెలుసు, కానీ మాకు ఐదు వందలు ఇచ్చిపోండి సార్ అని చెప్పేసి అడగటం అంటే నా మీద ఎంత విశ్వాసంతో నా మీద ఎంత నమ్మకంతో ఉన్న ప్రజలనేది ఒకసారి గమనించాలి. అందుకని అంత నీతిగా నన్ను అడిగినారంటే ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చిపోండి సార్ అని అడిగినారంటే వేరే వాళ్ళు ఇన్ని ఇచ్చినా కానీ మేము ఓట్లు వేస్తామా, వేయం మేము, ఎప్పుడు రాను ఊళ్ళకి రాను అంటే నేను గెలిచినా ఓడినా ప్రజల పక్షాన్ని నిలబడ్డా, ప్రజా సమస్యల్ని నేను గొంతెత్తి చాటినా, ప్రజా బాహ్య ప్రపంచానికి తెలియజేసిన అనేక మార్గాల ద్వారా, మీడియా ద్వారా కావచ్చు, పత్రికల ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, అధికార యంత్రాంగం దృష్టికి తీసుకుపోయి కావచ్చు, వాటిని పరిష్కరించడానికి మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా మరి గ్రామాలకు దూరంగా ఉన్నారు. మరి అటువంటి పరిస్థితుల్లో నేను కొట్లాడి పోరాటాలు చేసిన కాబట్టి వాళ్ళు ప్రజలందరూ ఆ నమ్మకంతో ఉన్నారు. కాబట్టి మీ దగ్గర డబ్బులు లేవన్న విషయం మాకు తెలుసు, కానీ అవతల ఇచ్చిపోయినారు కాబట్టి మీరు ఒక ఐదు వందలు ఇచ్చినా కానీ మేము చెప్పుకుంటాం, మా సార్ కూడా డబ్బులు ఇచ్చారని చెప్పుకుంటాం. ప్రజలు గుర్తించారు నా దగ్గర డబ్బులు లేవని. కానీ ప్రజలు గుర్తించినప్పుడు నాకు పరి నాకెవరు ప్రజలే దేవుళ్ళు, నాకు నా నియోజకవర్గమే దేవుళ్ళు, నా కుటుంబం. కాబట్టి వాళ్ళే గుర్తించారు నన్ను. ఎవరో ఇచ్చేటువంటి ప్రశంసలు నాకు అవసరం లేదు. కాబట్టి ప్రజలే నన్ను గుర్తించారు కాబట్టి నా డబ్బులు లేవని డబ్బులు మొన్న ఇవ్వకపోయినా కానీ పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించడం జరిగింది. అంటే అది చాలు నాకు, ఎవరో ఇవ్వాల్సిన ప్రశంసలు అవసరం లేదు నాకు. కాబట్టి దుష్ప్రచారం చేస్తాను, డబ్బులు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, ఇది అనేది అని చెప్తాను, అదేం కాదు. నా దగ్గర కోట్ల రూపాయలు ఉంటే నా ప్రజలకు పంచిపెట్టడానికి నేను ఎక్కడ కూడా నేను ఇదిగాను. నా దగ్గర కనుక కోట్ల రూపాయలు అయితే మా కార్యకర్తలందరికీ తెలుసు, నా దగ్గర వంద ఉంటే అన్న నా దగ్గర వంద రూపాయలు లేవు, నాకు ఏదో నా పిల్లగానికి బాగాలేదని ఎమ్మటే ఇస్తాను, నేను ఇట్లా ఎమ్మటే తీసి ఇచ్చేస్తాను. అటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి నన్ను ప్రజలు అంత ఆప్యాయతగా నన్ను దగ్గరికి తీసుకుంటారు. కాబట్టి ఎటువంటి దుష్ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేరు. కాబట్టి మన తిప్పికొట్టి నన్ను పెద్ద ఎత్తున బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గెలిపించారు ప్రజలందరూ కూడా. కాబట్టి దానికి దానికి అనుగుణంగానే ఇక్కడ నేను పనిచేస్తాను. నేను
ఎమ్మెల్యే గారు, నా నాలుగో ప్రశ్న, మీకు పాయంగి వెంకటేశ్వర్లు గారికి మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఇప్పుడు ఎలా ఉన్నాయి?
అంటే రాజకీయాలలో ఎప్పుడు కూడా శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు అనేటోళ్ళు ఉండరు. ఎందుకంటే సిద్ధాంతాలు ఎట్లున్నా కానీ విధానాలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మార్పు చేసుకుంటూ పోతూ ఉంటాం. కాబట్టి అనుకోకుండా ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలు నేను కాంగ్రెస్ వాదినే, నేను వాస్తవంగా నేను కాంగ్రెస్ వాదిని. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, ఇక్కడ ఈ పరిస్థితులకు అనుగుణంగా నాకు నేను చాలా ఫ్యూచర్ ఉన్నటువంటి వ్యక్తిని, ఇంకొక ఇరవై సంవత్సరాలు ఈ ప్రాంతంలో సేవ చేసేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నేను అనేక హామీలు ఇచ్చాను. నేను ఆ హామీలన్నీ నెరవేరాలి, ఈ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా మనం పనిచేయాలి, మనం ఏదైతే గోల్ అనుకున్నామో ఆ గోల్ రీచ్ కావాలంటే ఖచ్చితంగా తప్పలే నేను. కాబట్టి నేను కేసీఆర్ గారిని కలవడం, కేసీఆర్ గారికి ఈ ప్రాంత సమస్యలు చెప్పడం, ప్రత్యేకంగా మా ఆదివాసీ సమస్యల మీద కూడా ఆ విధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు గుర్తించడం, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ పోడు భూముల సమస్య ఒకటి ఇక్కడ. ఎందుకంటే పొద్దున్న లేవగానే ఓ పక్క ఫారెస్ట్ అధికారులకి, ఆదివాసులకి పొద్దాక యుద్ధ వాతావరణం జరుగుతుంది. రేపు జూన్ వస్తే మళ్ళీ అదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి, ఇంకెంతకాలం ఇంకా. కాబట్టి ఇవన్నీ అనేక అంశాలను తీసుకు తీసుకుపోయినప్పుడు ముఖ్యమంత్రి గారు అవన్నీ కూడా నేరుకు ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి మనం టీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఈరోజు ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇటువంటి పరిస్థితులు అక్కడ ఆయన ఓడిపోయి నా మీదనే ఓడిపోయినటువంటి వ్యక్తి అయినప్పుడు కూడా పార్టీ ఏ విధంగా ఆయనకు న్యాయం చేయాలనో ఆయన కూడా ఇవ్వాల్సినటువంటి భరోసా పార్టీ కల్పించింది. కల్పించి నేను కూడా అటువంటి వ్యక్తిని కాదు, నేను వస్తే అందరం కలిసిపోవడానికి ఇక్కడ మేము బద్ధ అంటే ఏదో మాకేం కక్షలు లేవు, కార్ఖానాలు లేవు, మా గెట్టు పంచాయతీ లేదు, ఇంకోటి లేదు. కాబట్టి నేను కూడా మా సోదరుడే, నాకు కూడా వరుసకు బావ అవుతాడు నాకు. కాబట్టి మాకేం పెద్ద పంచాయతీ లేను, రాజకీయంగా ఉన్న విభేదాలే తప్ప మరి సైద్ధాంతపరంగా ఉన్నటువంటి విభేదాలే తప్ప మాకు వ్యక్తిగతమైనటువంటి ఎటువంటి విభేదాలు లేవు. కాబట్టి కలిసి ప్రయాణం చేస్తాం. ఎడిది ఏదైనా కానీ ఎజెండా ఒకటే కదా, ఈ ప్రాంత అభివృద్ధి, ఆదివాసుల యొక్క అభివృద్ధి. ఈ ప్రాంతంలో వెనుకబడినటువంటి వర్గాలు కాబట్టి ఆదివాసుల యొక్క అభివృద్ధి తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఇద్దరం కలిసి ప్రయాణం చేస్తాం. చాలామంది అనుకుంటా ఉంటారు, ఎందుకంటే నేను మొన్నటి దాకా పోటీ పడ్డరు ఇట్లా అంటే రెండుసార్లు నేను ఓడించిన, రెండుసార్లు కూడా నా మీద ఓడిపోయినటువంటి వ్యక్తి. కానీ ఓడిపోయినప్పటికి కూడా మనం కించపరచకుండా ఈ ప్రాంత సమస్యల మీద ఆయన కూడా రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచిండి ఇక్కడ. ఈ ప్రాంత సమస్య ఆయనకు కూడా అవగాహన ఉంది ఆయనకు కూడా. కాబట్టి ఇద్దరం కలిసి మరి మన ప్రాంత అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకుపోయి, అధికార యంత్రాంగం దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా మేము ప్రయాణం కొనసాగిస్తాం. మేము ఎక్కడ కూడా ఆ విభేదాలు లేవు మాకు.
ఓకే అండి ఎమ్మెల్యే గారు, నా ఐదవ ప్రశ్న, ఈ పినపాక నియోజక నియోజకవర్గ అభివృద్ధి బాటలో తీసుకెళ్ళడానికి మీరు ఎటువంటి కృషి చేస్తున్నారు?
అంటే ఈ ప్రాంతంలో ప్రధానంగా ఇది ఒక ఇండస్ట్రియల్ కారిడార్ లాంటి ప్రాంతం ఇది. ఎందుకంటే ఐటీసీ ఉంది ఇక్కడే, హెవీ వాటర్ ప్లాంట్ ఉంది ఇక్కడే, పెద్ద ఎత్తున ఈ ఈ రాష్ట్రానికే తలమానికమైనటువంటి వెలుగునిచ్చేటువంటి సింగరేణి ఉంది ఇక్కడే. ఈ మధ్య బీటీపీఎస్ నడుస్తూ ఉంది ఈ ప్రాంతంలో, షెడ్యూల్ ఏరియా నవభారత్ ఉంది, కేటీపీఎస్, అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఇండస్ట్రీస్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు అసలు ఉపాధి దొరికేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ ఆ కంపెనీల్లో పనిచేసేటువంటి కాంట్రాక్టర్స్ కానీ వేరే వాళ్ళు అంతా కూడా బయట ప్రాంతం నుండి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. అంటే నా స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కూడా పోయి ఒక చిన్న అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీని పెట్టుకోవాలంటే కూడా అడిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే మేము నా స్థాయిలో నియోజకవర్గం మొదటి పౌరుని కూడా నేను పోయి అడగాల్సినటువంటి పరిస్థితి, నా మా పిల్లగాని ఒకరిని పెట్టుకో అని చెప్పి. అంటే ఈ మార్పు జరగాలి ఇవన్నీ కూడా. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లలకి ఎక్కువ ఉద్యోగాలు ఇక్కడే కాంట్రాక్ట్ చేసేటువంటి వ్యక్తి కూడా ఇక్కడే ఉండాలి. ఇటువంటి అనేక మార్పులు వచ్చినప్పుడు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవ్వాలి ఇక్కడ. ఎందుకంటే ఇండస్ట్రీస్ కూడా ఇంకా తీసుకురావాలి. ఏజెన్సీ ప్రాంతం ఏంటంటే ఒక వన్ ఆఫ్ సెవెంటీ బూచి చూపెట్టేసి ఇండస్ట్రీ తీసుకురావట్లే. ఇండస్ట్రీస్ తీసుకురావాల్సిన అవసరం, ఇండస్ట్రీ కూడా మార్పు, ఇండస్ట్రీ పాలసీ కూడా పెద్ద ఎత్తున మరి కేసీఆర్ గారు కూడా రేపు మంచి పాలసీని తీసుకురా రావడం జరిగింది. అటువంటి ఇండస్ట్రీస్ని కూడా ఇంకా మనకు అవకాశం, ఎందుకంటే ఇక్కడ బొగ్గు ఉంది, నీళ్ళు ఉంది, భూమి ఉన్నాయి, కావాల్సినటువంటి అన్ని వనరులు ఉన్నాయి. కాబట్టి ఇండస్ట్రీస్ని తీసుకొస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు ఎక్కువగా మెరుగయ్యేటువంటి అవకాశం ఉంది. రేపు బీటీపీఎస్ పూర్తి అయితే ఒక వెయ్యి ఎనభై ఈ మన విద్యుత్ యూనిట్ల విద్యుత్ ఉపయోగంలోకి వస్తుంది. అది అది వచ్చినప్పుడు రేపు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మరి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం, అట్లా ఉద్యోగ అవకాశాలు తీసుకురావాలి. అటువంటి కొన్ని వేల ఎకరాలు మన వర్షాభావం వల్ల ఎండిపోయినాయి. గుండాల లాంటి మండలాలకు పోతే అసలు వేల ఎకరాలు ఎండిపోతే పాపం మన నేను గెలిచిన తర్వాత పోతే వాళ్ళ ఆనందం అసలు అంతుపట్టలేనటువంటి ఆనందం, మా సార్ గెలిచిండు ఏదో చేస్తారని ఆనందం ఉన్నది వాళ్ళకి. అంటే అవన్నీ కావాలంటే అక్కడ కిన్నెరసాని వాగు మీద ఒక చెక్ డ్యాములు ప్రపోజల్ పెట్టినాం, ఈ గోదావరి నది మీద లిఫ్ట్ ఇరిగేషన్స్ ప్రపోజల్ పెట్టినాం, మల్లన్న వాగు మీద లిఫ్ట్ ఇరిగేషన్స్ ప్రపోజల్ పెట్టినాం. ఇవన్నీ కూడా ఇరిగేషన్ సోర్స్ కల్పిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాంతం మంచి సారవంతమైనటువంటి నేల ఉంది, వారికి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మనకి సీతారామ ప్రాజెక్టు కూడా మన దగ్గర ఉండే పోతూ ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మండలాలకు మొత్తానికైతే సుక్క నీరు వచ్చేటువంటి పరిస్థితి లేదు గత డిజైన్లో. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి నేరుగా తీసుకుపోవడం జరిగింది. దాంతోపాటుగా మన బూర్గంపాల్లో కూడా కేటీపీఎస్కి ఏమన్నా ఇబ్బంది అయిపోతే కిన్నెరసాని నింపడానికి, నీళ్ళు నింపడానికి వంద కోట్లతో పైప్ లైన్ ఏర్పాటు చేసినాం ఆ రోజు. అది హైడిల్గా ఉంటాం, దాన్ని వాడట్లే, ఎందుకంటే బాగా ఇబ్బంది అయినప్పుడు తప్ప దాన్ని వాడటానికి అవకాశం లేదు. వాళ్ళు అట్లా ఐడియల్గా ఉంటుంది. ఆ దాన్ని ఉపయోగించుకుంటే బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి అన్ని సాగు భూములకు, బీడు భూములన్నిటికి కూడా సాగునీరు అందించేటువంటి అవకాశం ఉంది. ఇటు పినపాక మండలంలో కూడా అటు పులుసుబొంత ప్రాజెక్టు ఉంది. ఇవన్నీ చేసుకోగలిగితే రేపు మంచి అవకాశం ఉంది. రైతులకు, రైతు కూలీలకు కూడా పుష్కలంగా మరి పని దొరికేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటుగా మరి ఇంకా రవాణా సౌకర్యం లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. శెట్టిపల్లి అనే విలేజ్ బాగా దూరమైన దూర ప్రాంతంలో ఉన్నటువంటి విలేజ్. అది రెండు వేల తొమ్మిదిలో నేను ఉన్నప్పుడు మంజూరు చేస్తే రోడ్లు ఈనాటి వరకు పూర్తి కాలే ఆ రోడ్డు. అదేవిధంగా మాకు గుండాల మండలం నుండి మరి హెడ్ క్వార్టర్ మనుగూరుకు రావడానికి రవా రవాణా సౌకర్యం లేదు, రోడ్డు మార్గం లేదు. అదేవిధంగా మర్కోడు నుండి రోడ్డు మార్గం లేదు. ఇంకా ఇటువంటి చాలా ఉన్నాయి. ఈ గోదావరి నది వెంబడి కూడా మంచి రోడ్డు నిర్మాణం చేసుకుంటే ఆ రైతులందరూ కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. ఇట్లా అనేక ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ. దాంతోపాటు వంద పడకల హాస్పిటల్ పూర్తి స్థాయిలో ఇంకా మనం దాన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది, సిబ్బంది తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ పీజీ కాలేజీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇట్లా అనేక ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ. ఆ సమస్యలన్నింటిని కూడా రేపు మరి బయటికి తీసుకొస్తే ఈ ప్రాంతంలో ప్రజలు ఏదైతే కోరుకున్నారో వారికి, ఇక్కడ ఇంకా ఆదివాసులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం, ఇక్కడున్న జీసీసీని స్ట్రెంథెన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటి ఉత్పత్తుల గిట్టుబాటు ధర ఇవ్వాల్సినటువంటి అవసరం. నేను గిట్టుబాటు ధర కోసం అడిగితే ముఖ్యమంత్రి గారు అసలు గిట్టుబాటు ధర పెట్టి అక్కడ ఉపాధి అవకాశాలు మెరుగుపడాలంటే అక్కడనే ప్రాసెసింగ్ యూనిట్లను కూడా ఏర్పాటు చేద్దామని చెప్పేసి ముఖ్య ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం. దాంతోపాటు ఆదివాసులకు ప్రత్యేక స్టడీ సర్కిల్ కూడా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటివరకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ కానీ ఒక్కరు కూడా లేరు ఆదివాసులు. అంటే డెబ్బై సంవత్సరాలు స్వతంత్రం వచ్చితే ఈనాటి వరకు ఒక్కరు లేరంటే ఎంత వెనకబడి ఉన్నారో ఒకసారి ఆలోచించుకోవాలి మనం అంతా కూడా. కాబట్టి వెనక ఇప్పుడు ఏ సమాజం ఎప్పుడు కూడా వెనకబడినటువంటి సమాజాన్ని ఎప్పుడు కూడా బిలో పావర్టీ లైన్ నుండి ఎబోవ్ పావర్టీ లైన్ తీసుకురావడానికి ప్రభుత్వ లక్ష్యం ఇప్పుడు పనిచేస్తూ ఉంటాయి. మరి ఈ ఈరోజు ఇంత పెద్ద తెలంగాణను ఏర్పాటు చేసుకున్న తర్వాత మరి వెనకబడినటువంటి వర్గాల కోసం ముఖ్యమంత్రి గారు మరి అనేక ప్యాకేజీలు ఇచ్చి వారికి మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అభివృద్ధి చేస్తా ఉన్నాడు. ఆ దిశగా మనం కూడా ఎందుకు తీసుకురాకూడదు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లల కోసం? ఇక్కడ ఎస్సీలు వెనకబడినటువంటి వాళ్ళు ఉన్నారు, బీసీలలో వెనకబడినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటువంటి అన్నింటిని కూడా గుర్తించి మనం ఒక ప్రణాళికబద్ధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నేరుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోగలిగితే మనం హండ్రెడ్ పర్సెంట్ మరి మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అన్ని రంగాలలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఒక కృత నిశ్చయంతో నేను ఒక ప్రణాళికబద్ధంగా నేను పనిచేయాలనేటువంటి ఆలోచన, దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు కూడా సహకారం అందిస్తా అన్నాడు. కాబట్టి నాకు ఆ నమ్మకం ఉంది ముఖ్యమంత్రి గారి మీద కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాడనే నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎమ్మెల్యే గారు, నా ఆరో ప్రశ్న, ఒక సామాన్య స్కూల్ టీచర్ పదవి నుంచి ఒక నియోజ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ సుదీర్ఘ ప్రయాణం మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే వాస్తవంగా ఏంటంటే మా కుటుంబంలో ఒక పాతిక సంవత్సరాల పాటు సర్పంచ్గా, ఎంపీటీసీగా, వైస్ ఎంపీపీగా పనిచేసినటువంటి కుటుంబం కాంగ్రెస్ పార్టీ నుండి. దాంట్లో నేను యూత్ కాంగ్రెస్లో కూడా పనిచేసిన. నేను యూత్ కాంగ్రెస్లో పనిచేసిన మా రిలేషన్ చందాలింగయ్య గారని ఎక్స్ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేసిండు, ఆయన జిల్లా పరిషత్ చైర్మన్ కూడా చేసిండు, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే ఆయన. ఆయనతో పాటు నేను ఒక పదిహేను సంవత్సరాలు నేను తిరుగుతూ యూత్ కాంగ్రెస్లో ఆర్గనైజేషన్ చేయడం జరిగింది. అయితే ఫస్ట్ నుండి చిన్నప్పటి నుండి ఏంటంటే ఒక యూత్ ఆర్గనైజేషన్లో ఉండి ఈ ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్తోని ఇట్లా ప్రజలతో సత్సంబాలు ఉండటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలు చూసినప్పుడు ఏంటంటే నా మనసు ఏంటంటే పేదవాళ్ళు కానీ కొద్దిగా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళకి నా మనసు కరిగిపోద్ది, అయ్యో పాపం ఇట్లా ఉన్నారా అన్నట్టుగా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులే నన్ను ఆ విధంగా ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి నేను ఒక గౌరవప్రదమైనటువంటి ఉద్యోగాన్ని కూడా, అంటే ఉపాధ్యాయ వృత్తిని కూడా నేను వదిలిపెట్టి మరి నేను ప్రజల కోసం ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఆ ఏదైతే నేను లక్ష్యంతో ముందుకు వచ్చినో ఆ లక్ష్యం నెరవేరాలంటే నాకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఓపిక పట్టాలి, ప్రజల కోసం తప్పదు అది. అంతే తప్ప నేను ఎంజాయ్ చేయడానికి రాలే. అంటే ఒక ఎమ్మెల్యే పదవి అంటే చాలామంది అనుకుంటారు, చాలా తెలవని వాళ్ళు అనుకుంటారు, బ్రహ్మాండంగా ఏసీ రూమ్లు ఉంటుంది, కార్లో తిరగచ్చు అనుకుంటారు. కానీ ఇక్కడ ఎన్ని ఇబ్బందులు ఉంటాయనేది తెలియదు. కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏది వచ్చినా కానీ లక్ష్యం నెరవేరటం కోసం ఖచ్చితంగా మరి ఓపికతో ఓర్పుతో పనిచేయాలి. ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేవు. ఖచ్చితంగా నేను ఆ ప్రయాణం చాలా అంటే ఎప్పుడు కూడా చేసేటువంటి వృత్తిలోనే దాన్నే మనం ఎంజాయ్ చేయాలి, అంతే తప్ప ఎంజాయ్ చేయమంటే ఏదో పోయి బిర్యానీలు తినటం లేకపోతే ఏసీ రూమ్లో పడుకోవటం కాదు. ఎంజాయ్మెంట్ అంటే మనం చేసేటువంటి వృత్తిలోనే, అంటే పేదవాడికి ఒక సహాయం చేసినాం, వాడిని ముఖం చూడగానే చాలా ఆనందం వేస్తుంది దానికి. అంటే ఆ సహాయం చిన్న సహాయం అయినా కానీ చాలా అసలు అది ఒక దేవుళ్ళ మనం భావిస్తారు. కాబట్టి దానిలోనే మనం ఎంజాయ్ చేయాలి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని గుడికి పోతే దేవునికి రెండు చేతులు పెట్టి నమస్కరిస్తారు, తర్వాత పెట్టేది ఎవరికి? రాజకీయ నాయకుడికి రెండు చేతులు పెట్టి నమస్కరిస్తారు ప్రజలు ఇప్పుడు. అంటే అంటే దేవుడితో సమానమైనటువంటి హోదాని మనం చేస్తూ ఉన్నాం. చేసినప్పుడు ఆ విధంగానే మనం ప్రజలకు కూడా సేవలు అందించాలనేటువంటి లక్ష్యంలో నేను ఉన్నా నేను. కాబట్టి ఖచ్చితంగా ఎటువంటి లేదు, చాలా హ్యాపీగా ఉన్నా నేను. చక్కగా ఇంకా ప్రజలకు బ్రహ్మాండంగా సేవలు అందించాలి అని చెప్పి చాలా సంతోషంగా మా కుటుంబంగా అంతగాని చాలా హ్యాపీగా ప్రయాణం చేస్తూ ఉన్నాం.
ఎమ్మెల్యే గారు, ఇంకొక ప్రశ్న మీతోటి. ఈ నియోజకవర్గంలో చాలామంది సీనియర్లు ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ టైం మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా సీట్ వచ్చింది. అప్పుడు మీ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? అంటే మీ ఫీలింగ్స్ కానీ మీ కుటుంబ సభ్యుల ఫీలింగ్స్ కానీ ఎలా?
అంటే జనరల్గా ఏంటంటే సీనియర్ జూనియర్ అనేది లేదు అసలు. వాస్తవం చెప్పాలంటే ఈ సీనియర్స్ ఉండొచ్చు, మనకంటే సీనియర్స్ ఉండొచ్చు, జూనియర్స్ ఉండొచ్చు. అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రజలందరూ ఏంటంటే ఒక యువకుడైతేనే ఈ ప్రాంత సమస్యలు మోయగలుగుతాడు, భరించగలుగుతాడు, దాన్ని ఏదో ఒక రేవుకు తీసుకోపోగలరు, సావో రేవో తీసుకోపోగలరు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్స్ అందరినీ కూడా చూసిండ్రు. ఇప్పుడు పిరికిలు పట్టుకుని ఉంటే దీంట్లో ఏముందో అర్థం కాదు, ఓపెన్ అయిపోయింది మొత్తం. వీళ్ళ వీళ్ళ సత్తా ఏందని తేలిపోయింది. ఇప్పటికీ నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు రాజకీయాలలో ఉండటం వల్ల వీళ్ళు ఏం చేయలేరు అనేది ప్రజలకు తేలిపోయింది. కాబట్టి ఒక కొత్త తరం రావాలి, ఒక యువకుడు మళ్ళీ ఒక ఉపాధ్యాయ వృత్తి నుండి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా చేస్తాడని నమ్మకం వచ్చింది. కాబట్టి ఆ రోజు నేను కూడా రెండు వేల తొమ్మిదిలో పోటీ పడ్డప్పుడు నాకంటే సీనియర్ ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా నేనే ముందుకు రావటం అంటే అది మామూలు విషయం. ఒక సామాన్యుడికి దేవుడు ఇచ్చినటువంటి వరం అది. ప్రజలకు సేవ చేయటం అంటే చాలా పెద్ద గొప్ప భాగ్యం, దేవుడిచ్చినటువంటి వరం. కాబట్టి చాలా అది ఇక ఆ సంతోషానికి హద్దులు లేవు. ఇక వాస్తవంగా చెప్పాలంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి ఆశీర్వాదం, మరి సోనియా గాంధీ గారు ఆశీర్వదించడం ఇవన్నీ మామూలు విషయం కాదు. ఎందుకంటే ఒక సామాన్య కుటుంబం నుండి కింద ఎంత రైతు కూలీగా ఉన్నటువంటి కుటుంబం నుండి నేనేదో చిన్న నాలుగు గోడల మధ్య మరి చదువు చెప్పేటువంటి వృత్తి నుండి మరి ఒకేసారి అసెంబ్లీ శాసనసభకు పంపేయడం అంటే ప్రజలను ఎంపిక చేయడం అంటే అది మామూలు విషయం కాదు. అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి ప్రజలందరూ కూడా ఒక యువకుడైతేనే ఈ ప్రాంతాన్ని గట్టెక్కేయగలుగుతారు, ఇబ్బందులను గట్టెక్కేయగలుగుతారు నమ్మిరు నన్ను. అందుకని నేను ఆ రోజు నుండి ఈనాటికి కూడా నేను అదే గుర్తుపెట్టుకుంటాను నా మైండ్లో ఎప్పుడు కూడా. ఎందుకంటే ప్రజలు ఏదైతే ఆశించారో ఆ ప్రజలు నన్ను నమ్మి యువకులంతా కూడా ఈరోజు మీరు అన్నట్టుగా యువకులందరూ నన్ను నమ్మి వస్తూ ఉన్నారు. వారి లైఫ్ మరి చాలా ఎట్లా ఉండాలంటే వారు వారు బంగారు భవిష్యత్తు కోసం వస్తారు ఎవరు కూడా. మరి వారి విలువైనటువంటి సమయాన్ని నా కోసం కేటాయించేస్తూ ఉన్నారంటే నా మీద ఎంత నమ్మకం ఉంటే, అందుకనే ఏ ఆపదలో ఉన్నా కానీ మంచి చెడు కానీ కార్యకర్తకి ఎప్పుడు కూడా నేను ఏ అర్ధరాత్రి డోర్ కొట్టినా అందుబాటులో ఉంటాను. నా ఇంట్లోకి వచ్చినా అంతే, డైరెక్ట్ ఇంట్లోకి లోనికి వచ్చేది అంటే అందరూ వేరే వాళ్ళు అనుకుంటారు, చాలామంది అనుకుంటారు అదే ఎమ్మెల్యే గారు ఇలాంటి గిట్లుంటుందా అనుకుంటారు, ఇది ఒక హాస్టల్ లెక్క అనుకుంటారు అంతా, ఇది ఎస్టీ హాస్టల్ అంటారు. మా వాళ్ళు ఎమ్మెల్యేలు చాలామంది వచ్చినప్పుడు చూస్తారు మా క్యాడర్ అంతా లోనకి వచ్చి బెడ్రూమ్లో వండుకొని భోజనాలు వండుకొని ఇక వండుకొని తినడం ఎవరికి వాళ్ళకి మేము పెట్టుడు ఇక్కడ ఏం ఉండదు, ఇక్కడ అఫీషియల్స్ ఏం ఉండదు, ఇక్కడ అందరు కూడా వండుకొని తినటే. నా దగ్గర చేసిన గన్మెన్స్ కూడా అంతే ఉంటుంది పరిస్థితి. అందరు చూసి అంటాడు ఇది ఒక ఎస్టీ హాస్టల్ అంటా ఉంటారు అన్నట్టు, అంటే అంత ఫ్రీనెస్ ఉంటుంది నా దగ్గర.
సార్, ఫైనల్గా ఈ పినపాక నియోజకవర్గ ప్రజలకి మీరేం చెప్పదలుచుకున్నారు?
అంటే ప్రజలకి ఏం లేదు, ఎప్పుడు కూడా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి ఎప్పుడు కూడా. అంటే రాజకీయాలు కానీ రాజకీయ నాయకులు కానీ కుల సంఘాలు కావచ్చు, పోరాటం ఏదైనా కావచ్చు, ఏ దాని లక్ష్యం ఏదైనా కానీ అభివృద్ధి, చివరికి కావాల్సింది అభివృద్ధి కావాలని కోరుకుంటారు. కాబట్టి నేనేందంటే నేను ప్రజల కోసం, నేను కాంగ్రెస్ వాదినైనప్పటికి కూడా ప్రజల ఆకాంక్షల కోసం ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను నిర్ణయం తీసుకున్నా. ప్రజలు కొంతమంది అనుకోవచ్చు నేను తప్పు చేసిన అనుకోవచ్చు, కానీ ప్రజల మేలు కోరి నేను తప్పు చేసిన కాబట్టి, ప్రజల మేలు కోరి నేను తప్పు చేసిన కాబట్టి దాంట్లో పెద్దగా, ఎందుకంటే ఒక మంచి కోరి నేను తప్పు చేసిన కాబట్టి, ఎందుకంటే పార్టీని నేను మోసం చేసిన అనుకోవచ్చు, లేకపోతే ఇంకో రకంగా ప్రజల్లో కొంత బాధ ఉండొచ్చు, కానీ నేను ప్రజల కోసమే నేను తీసుకున్నటువంటి నిర్ణయం అది. కాబట్టి నేను ప్రజలకు ఇచ్చేటువంటి సందేశం ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను ఎప్పుడు నిరంతరం ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు నా మీద పెట్టినటువంటి బాధ్యతని హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తా అని చెప్పేసి మీరు ఎప్పుడు కూడా నా మంచి కోరి నా ఎమ్మటి ఉండి ఈనాటి వరకు కూడా ఒక్క యాంటీ స్టేట్మెంట్ రాలే. నేను కేసీఆర్ గారికి మద్దతు తెలుపుతా అంటే కూడా ఈనాటి వరకు ఒక యాంటీ స్టేట్మెంట్ రాలే. అంటే నా మీద ఎంత నమ్మకం ఉంది, ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు నేను నెరవేరుస్తా అని చెప్పేసి. కాబట్టి ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు.
ఎక్కడ కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అడ్మినిస్ట్రేషన్లో పేదవాడికి ఖచ్చితంగా వస్తే న్యాయం జరుగుతుంది. రేగా కాంతారావు గారి దగ్గరికి పోతే హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది. ఆయన పాలనలో నియోజకవర్గంలో ఇక ఎంఆర్ ఆఫీస్ కానీ ఎండి ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్కి పోయినా కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని చెప్పేసి నా నమ్మకాన్ని ఖచ్చితంగా కల్పించాలనేటువంటి ఒక దృక్పథం ఉంది నా దగ్గర. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా మరి ఎటువంటి క్వశ్చన్ రావద్దు అసలే. ఎందుకంటే ఈయన చేయడు, లేకపోతే ఏదో మోసం చేస్తాడో, లేకపోతే అనే క్వశ్చన్ రావద్దు. ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తా. మీ సేవకుడల ఎప్పుడు మీ మీ అన్నల మీ మీ కుటుంబంలో ఒక పెద్దన్నల నేను ఎప్పుడు కూడా మీకున్నటువంటి అన్ని రకాల ఇబ్బందులు నేను తోడుగా ఉంటానని చెప్పేసి నేను వారికి సందేశం ఇస్తాను.
Okay sir, thank you sir. మీ అమూల్యమైన సమయాన్ని మా కోసమే కేటాయించినందుకు thank you sir. మరొకసారి మా xraynews తరపున మీ పుట్టినరోజు సందర్భంగా ఈ మొక్క మీరు నాటాలి సార్. మిమ్మల్ని చూసి ఇంకో పది మంది నాటాలి.
Thank you. మా Thank you. మా క్యాంపస్లోనే పెడతా ఎప్పటికీ, మా క్యాంపస్లో బ్రహ్మాండంగా రేపు పెట్టిస్తా. Okay, thank you brother.
ఇది ఈ వారం pinapakamlaregakantharao గారితో ఫేస్ టు ఫేస్. మరి మరొక వారం ఇంకో ఎమ్మెల్యేతో మేము ముందుకు రాబోతుంది xraynews.